జయ రేణుక మాతాకి వరసుతని జయ రేణుక మాతాకి వరసుత నీదు పరితాపం బెడబాపెను క్షితిలోని వర్ణమయను పరి వరసుత నీదు వరసుత నీదు పరితాపం బెడబాసెను క్షితిలోని వర్ణమయను
జై
పరితాపం
ఎడవాయను క్షితిలోని నేను పరమానందమున నేయు పతికి బతుకు ఇలలో నా వరసుత నీదు పరితాపం బెడబాసెను. జయ రేణుక మాత
పరితాపం విడవాపు.
జయ రేణుక మాతాకి. అమ్మ పుత్రిక, నీ యొక్క నీకు నాగ పెళ్లి నా పెళ్లి అయి పన్నెండు సంవత్సరాలు అవుతుంది కదా.
ఏమర్జటి? అవును,
ఇప్పుడు నాగవల్లి నీకు నాగవల్లి చేయము కదా.
అలా అంటున్నావా తండ్రి జనక?
అవును.
నా యొక్క పతి మాట పతి ఇక్కడ ఉన్నాడని నా కుమారుణ్ణి చూసినంతలో ఉన్నాడని తెలిసింది కాబట్టి జై.
ఓహో కుమార్తె, నీకు పెళ్ళై నాగ పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు జమదగ్నిని నేను తీర్థం ఇచ్చి గుడిలో లేపుతాను, నువ్వు అప్పుడు నీకు నాగవల్లి చేయిస్తుంది కదా.
అవునవును అవునవును తండ్రి, నా యొక్క నా యొక్క భర్త నాకు జమదగ్ని నా యొక్క పతి మాట నాకు కొద్ది కొద్దిగా వినబడుతుంది. జయ జగజ్జనని మాతాకి. మరులుంది మరుని పలకులను మరులుంది వింటి నా ప్రియ
వరుని పలుకులను మరులన్నీ వింటి నా ప్రియ
వరుని పలకు మరులుంది నా వింటి నా ప్రియ
వరుని పలుకులను మరులన్నీ వింటి నా ప్రియ
మరియు నా కష్టములు తీరనేటికి మరులుంది వింటి నా ప్రియ.
మరులంది వింటిమి ప్రియా.
జై శ్రీదేవి మాతాకి. నా తండ్రి, నా యొక్క పది మాటలు నాకు అగుపడుతున్నాయి, గుడిలో నుండి వినపడుతున్నాయి.
ఏమంచు
నాకు ఎంతో సంతోషమవుతున్నది.
అలాగనా?
ఇప్పటి నుంచి నా కష్టాలు తీరుతాయని నా నా ఈ ప్రపంచం అందున నాటువంటి కొడుకుంటే ఎవరైనా బతకరు. నేనే ఇప్పటికి కోరుతున్నాను.
చింతకు చెప్పు తల్లి. ఇప్పుడు గుడిలో తాళం
నాయన పరశురామ, ఆ యొక్క గుడిలో నేను తాళం తీసా,
అంటే
చూడండి.
లోపలికి పోయి మునిగిపోయిందో మంచిగా లోపలికి చూసినాం కదా.
రైట్.
తల్లి, నేను నా తండ్రిని చూస్తుని, కానీ నా తండ్రికి నైవేద్యం అర్పించేవాళ్ళు మధుర పాకాన్నములు తీసుకొచ్చి అక్కడ నైవేద్యం ఉంచి కదా చెప్తుంది కదా.
సరే కుమారా, నేను వెతుకుతున్నాను.
హరి ఓం మహా నమః శివాయ. ఓం పార్వతీ మహాదేవ.
నమస్తే.
నమో శంభదేవా, నమో శంభదేవా, తన్మిక కొన్మి ఉమామహేశ్వర నమో శంభదేవా. ఆ ప్రామోదముగ నీ పాద పద్మముల, ప్రామోదముగ నీ పాద పద్మముల ప్రస్తుతుంటి నామమున నమో శంభదేవా.
నమస్తే దేవా.
రేణుక మాతాకి. ఓ ఆ యొక్క పాపత్మైనటువంటి ఆ కాకినాడను నమ్మినందుకు నా హృదయం నా బాణం వేసింది కదా, ఈ బాణం వేసినందుకు ఇప్పుడు నేను పోయి నా యొక్క సతీమణి ఎల్లమ్మ దగ్గర వెళ్ళేదా.
నన్ను
జయ రేణుకా మాతాకి. ననుగన్న తండ్రి వందనము చేతు మీకు, ననుగన్న తండ్రి వందనము చేతు మీకు, ఆ ననుగన్న తండ్రి వందనము చేతు మీకు,
వందనము చేతు
మీకు ఎన్నో దీవించు జనక ప్రేమలుగా,
దీవించు జనక ప్రేమలుగా,
తనయెన్నో దీవించు జనక ప్రేమ
జనక ప్రేమలుగా.
తండ్రి, నీ పాదములకు ఇదే వందనములు. తల్లిదండ్రులారా తల్లిదండ్రులార క్షేతాలయం మందు నే గొప్ప తపస్సు చేయబోదు, నా మాట మరువకుడి ప్రేమధీరా. జననీ జనకులారా,
సప్తకమని
ఏమంటే
ఈ భూప్రపంచం మీద రేణుకా ఎల్లమ్మ గుడి నిర్మించడం జరుగుతుంది. ఆ గుడి అందు మాతమ్మను ఆ గుడి ముందు నిలిచి నిలుపుకోవడం మర్చిపోవద్దని ఇది నేను ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. అలాగే ఈ ఈ మౌర అడవిలో మహా గొప్ప అడవి ఉంది. ఈ అడవిలో నేను తపమాచరించడానికి వెళ్తున్నాను. నాకు సెలవిచ్చినట్టయితే నేను వెళ్ళలే తల్లిదండ్రులారా.
సరే నాయన, చేసిన ఘనకార్యము చాలా సఫలమును అష్టసిద్ధి సకలం ప్రవర్తించును.
సంతోషమాయను. సదానంద రామ సద్గురు శివానంద రామ రామ
సదానంద రామ సద్గురు శివానంద రామ
రామ సదానంద రామ సద్గురు శివానంద రామ రామ
సదానంద రామ సద్గురు శివానంద రామ సద్గురు
సదా నిన్ను మది నిలిపితి యదా నిలువు రామ రామ
సదా నిన్నునే పది నిలిపితి సదానంద రామ రామ
సదా నిన్ను నా మది నిలిపితి యదా నిలువు రామ రామ.
నిలిపితి సదానంద రామ రామ.
జయ రేణుకా మాతాకి
జై
రేణుక మాతాకి
జై.
మీనాక్షి పదిరెండి నాడి మీనాక్షి పైరెండి నాడి
మీనాక్షి పదిరెండు
మీనాక్షి పైరెండి నాడి
మీనాక్షి పదిరెండు
భక్తి గంటి
జై. ఏమని
నీ యొక్క భక్తి మెచ్చుకోండి, మెచ్చి మెచ్చుకోడు కదా నువ్వు సుమంగళ ఎల్లప్పుడు అర్జును కదా.
పన్నెండు అలా అంటున్నావా? జయ జగత్తేని మాతాకి. ప్రాణేశ భాగ్యంబు ఫలించే, ఆ ప్రాణేశ భాగ్యంబు ఫలించే,
ప్రాణేశ్వరుని దూర భాగ్యంబు ఫలించే
ప్రాణేశ భాగ్యంబు ఫలించే,
ప్రాణేశ్వరుని దూర భాగ్యము ఫలించే
వచ్చినావు వచ్చినావు ఆ బాణము వచ్చినావు వచ్చినావు. జయ జగత్తేని మాతాకి.
జై.
ప్రాణ ప్రాణనాథ, నీవు నా మాంగళ్య ఫలము ఫలము గట్టిగా ఉన్నదో లేదో ఈశ్వరిచ్చాను, కానీ నీవు నా బతుకుటకు నాకు చాలా సంతోషమాయను.
ఏమిటి?
కాబట్టి నీవు ఆ బాణంతో వచ్చినావు, మరి బ్రతికొచ్చినావు అంటే నా నా భాగ్యం అంటున్నాను కదా.
జయ రేణుక మాతాకి.
జై.
తొలినాడు మీ తండ్రి వలన కలిగిన శాపము తొలగిపోయెను.
నా తొలినాడు మీ తండ్రి వలన కలిగిన శాపం,
మీ తండ్రి వలన కలిగిన శాపం,
తొలినాడు మీ తండ్రి వలన కలిగిన శాపం, తొలినాడు
ప్రేమ పూని
తొలగిపోయెను మౌని ప్రేమపూని.
జయ రేణుక మాతాకి. ఓ జమలక్ష్మి జయ రేణుక మాతాకి. జయ జమలక్ష్మి. నీ యొక్క తండ్రి శాపము వలన నువ్వు ఇన్ని రోజులు తపస్సు చేస్తూ ఈ రోజుకు నీకు శాపమే ముక్తమాయను కదా.
జయ రేణుక మాతాకి.
రేణుకా మాతాకి
వాళ్ళు మీ వలన బ్రతికితి స్వామి,
స్వామి.
మీ వలన బ్రతికితి స్వామి.
వలన పట్టింది స్వామి.
కేదారు వందనము ఇది గుణము,
ఇది
గుణము
జై
నీకే ఇదే.
చెట్లను చెప్పుర్రి.
యోగి శయన భవరోగ నివారణ పరమానంద సదా శివ శంకర.
యోగిశయన భవరోగ నివారణ
పరమానంద సదా శివ శంకర.
ఆ పరమానంద
మాతాకి నారాయణ నారాయణ.
నారాయణ.
జయ రేణుకా మాతాకి.
జై.
గరల కంఠ సుత పెళ్లి జరిగే నాడు జరిగే నాడు. ఇరువురికి నాగవెల్లి చేయగలను చేయగలను. రేణుకా మాతాకి. నారాయణ నారాయణ. ఓ మహేశ్వర, ఆ ఎల్లమ్మ
ఏమంటుంటున్నా?
ఎవ్వా
వివాహమై పన్నెండు
అలా
ఏకీసారి దించుతారు పోకుడి, ఇక నాగవెల్లి కాదా?
సంవత్సరాలు అయింది. పన్నెండు సంవత్సరాలు అయింది, నాగవెల్లి కాలేదు కదా. ఇప్పుడు నాగ నాగవెల్లి చేయుటకు శుభము.
జయ రేణుక మాతాకి.
జై.
ధరలోని బుంపల్లి ధరలో బొంపల్లి కూడా భక్తుల దూరా భక్తుల దూరా. ధరలోన బొంపల్లి భక్తుల దూరా భక్తుల దూరా. నాగవెల్లి దేశద గురు దేశద గురు. ఇరువురికి నాగవెల్లి దేశద గురు దేశద గురు. జయ రేణుక మాతాకి. మునేంద్ర, ఇరువురికి నాగవెల్లి చేయము కదా.
చెప్పండి స్వామి.
మన అది మావరపురం పట్టణంలో కళ్యాణ మండపంకు పోయి నాగవెల్లి జరుపుము కదా.
జై
కళ్యాణ మంటపం.
నారదా, ఓ నారదా, ఆనాడు ఆ యొక్క నా కుమార్తె రేణుకా ఎల్లమ్మకు నాగవెల్లి చేయకుండా వివాహం చేసి అరణ్యంకు పంపినాను.
మాతాకి. చెప్పు నాయన.
పంపినంతలో వాళ్ళకు ఏం జరిగిందో నాకు తెలియదు. నేను ఆరు నెలలు అయిపోగానే తిరిగి వస్తే నాగవెల్లి చేస్తానని తోలిచ్చినాను కదా. జరిగిన సంగతి నాకు తెలియదు కదా.
అవును నాయన.
ఇప్పుడు తిరిగి వచ్చినారు. ఆ యొక్క శ్రీమన్నారాయణ మూర్తి నా కుమార్తె రేణుకా ఎల్లమ్మ గర్భమున పుట్టి పరశురాముడై ఆ యొక్క కార్తీక వీరార్జునుని వధించి ఆ తలలు తీసుకొని వచ్చి నా బిడ్డ రేణుకా ఎల్లమ్మ పాదాల కింద పెట్టినాడు.
దప్పులు రెడీ ఉండాలి.
ఇప్పుడు నాగవెల్లి చేయాలి అని ఆయన అంటుండు. ఆ నాగవెల్లిని జరిపించండి.
జయ
బాజా బాజా వాళ్ళు రెడీ.
బాజా వాళ్ళు అయ్యా ఉన్నారా?
బాజా వాళ్ళు అందరూ రెడీ ఉండాలి.
కూర్చో.
రెండు తప్పులు రెండు తప్పులు చెప్పినాం.
డప్పులు కొట్టమంటావా?
సరే సరే.
ఇద్దరు కిందనే కూర్చోరు.
కింద కూర్చోవాలి.
కింద కూర్చోరు.
బంద్ చేయనా? బంద్ చేయనా?
నాకు వెళ్ళి జరిగింది.
ఈడున్నది మైక్ ఉన్నది తీసుకో.
కంత కంత.
దయచేసి పంతులు రాజయ్య గారు, పంతులు రాజయ్య గారి భార్య ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలని కోరుచున్నాము. వారికి మేము మా కళామండలి తరఫున వారికి సన్మానం చేయాలనుకుంటున్నాం కాబట్టి దయచేసి వారు వారి భార్య సతీమణి తోలుకొని వేదిక మధ్య ఉండాలని కోరుచున్నాము. దయచేసి.
దీర్ఘాయుసు అంతే అక్షరం. దయచేసి పోకుండ్రి, నాగవెల్లి కాకముందు పోకుండ్రి.
రెండు పద్యాలు ఉన్నాయి
అంటే వాడు లగ్గం నాగవెల్లియా?
అయిపోయింది.
సూర్య నారాయణ సూర్య నారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్య నారాయణ సూర్య నారాయణ సూర్య నారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్య నారాయణ సూర్య నారాయణ సూర్య నారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్య నారాయణ
సూర్య నారాయణ సూర్య నారాయణ
పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్య నారాయణ సూర్య నారాయణ పొద్దువ సూర్యుడు పొన్నములిచ్చే సూర్య నారాయణ సూర్య నారాయణ సూర్య నారాయణ సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దువ సూర్యుడు కొన్న ఊరొచ్చే సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు సూర్యుడు పొన్న పూజ సూర్యనారాయణ.
సూర్యనారాయణ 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 పొద్దువ సూర్యుడు పొన్న పూదెచ్చే సూర్యనారాయణ
సూర్య సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు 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 సాయ సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ మా ఇంట రేణుక కాగవెల్లడిగే నా సూర్యనారాయణ
సూర్యనారాయణ
సూర్యనారాయణ మా ఇంట రేణుక కాగ రేణుక నాగవెల్లి నాడు సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ మా ఇంటి రేణుక నాగవల్లి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్యనారాయణ.
ఆ సూర్యనారాయణ సూర్యనారాయణ మా ఇంట జమదగ్ని నాగవెల్లి నాడు సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ మా ఇంట జోడగ్ని కావేరి సూర్యనారాయణ.
మా ఇంట జమదగ్ని నాగవెల్లి ఆ సూర్యనారాయణ సూర్యనారాయణ మా ఇంట జమదగ్ని నాగవెల్లి నాడు సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ మా ఇంట జోడగ్ని సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్యనారాయణ.
ఆ సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యనారాయణ
పావన ఎల్లమ్మ ఆశీర్వదించు సూర్య నారాయణ
ఆ సూర్య నారాయణ సూర్య నారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు వసాయ సూర్య నారాయణ
సూర్య నారాయణ సూర్య నారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్య నారాయణ
ఆ సూర్య నారాయణ సూర్య నారాయణ జమదగ్ని ఆంజని ఆశీర్వదించు సూర్య నారాయణ
సూర్య నారాయణ సూర్య నారాయణ
సూర్య నారాయణ
సూర్య నారాయణ సూర్య నారాయణ సూర్య నారాయణ
ఆ సూర్య నారాయణ
పొద్దు సూర్య నారాయణ
సూర్య నారాయణ
సూర్య నారాయణ సూర్య నారాయణ పొద్దు పొద్దున సాయ పొద్దుక సాయ సూర్య నారాయణ
సూర్య నారాయణ సూర్య నారాయణ పొద్దు పొద్దు సాయ పొద్దు సాయ సూర్య నారాయణ.
సూర్య నారాయణ.
ఈరోజు రేణుకా ఎల్లమ్మ నాటకము మూడో రోజు ముగ ముగియడం జరిగింది కాబట్టి ముగించింది.
ముగించింది.
ఇటు కార్యక్రమంలో మరి పాత్రలో ఎలాంటి తప్పులున్నా క్షమించాలని మేము కోరుకుంటున్నాము.
అందరూ క్షమించుతున్నారు. అవ్వలు అక్కలు అందరూ ఒక పది నిమిషాలు
దయచేసి పంతులు
దప్పల్లా పెంచున్నారు.
కోరుకుంటున్నాము.
వారు ఏ వృత్తి పైన వేల వేల వారి కుటుంబాన్ని ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ కాపాడుగా కోరుతున్నాను.
మోక్షితులు మోక్షితులు కట్నమే మనం.
అంటే అగజానన పద్మార్కం
బలం
అల్వాల లింగం గారు యాభై ఒక్క రూపాయలు వారి
చల్లగా వర్ధిల్లు మీ నాయన.
లగ్నం
వేలలా ఆ యొక్క ఎల్లమ్మ వారిని వేల వేల వారి కుటుంబాన్ని రక్షించుగాక అని కోరుతున్నాను.
సరంపల్లి గ్రామం శ్రీ రేణుక ఎల్లమ్మ నాటకం పూర్తయిపోయింది. మరియు గమ్మత్ టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ బెల్ చేయండి, బెల్ నొక్కండి.
సరంపల్లి గ్రామం, కామారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లా. ఇక్కడ రేణుకామాత నాటకం జరగబోయి జరిగినది. మూడవ భాగం ముగిసింది, అయిపోయింది. మాకు ఇంతవరకు మాకు ఆ గమ్మత్ వారు మాకు ఇంతవరకు తీసి మమ్మల్ని ముందుకు తీసుకుపోయిన దానికి వాళ్ళకు కృతజ్ఞతలు.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి.
అందరికీ నమస్తే. మన గమ్మత్ టీవీ చూస్తున్న ప్రేక్షకులకి, వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి ముప్పై నాలుగు వేల సబ్స్క్రైబర్స్ దాటిన మన గమ్మత్ టీవీ చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఇంకా మనకు చాలామంది సబ్స్క్రైబర్స్ పెరిగేవాళ్ళు. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాండలపురం వీడియో ఒక్కటే పన్నెండు లక్షల దాకా చూసిర్రు. ఆ పన్నెండు లక్షల్లో కనీసం సగంలా సగంలా సగమన్నా సబ్స్క్రైబ్ చేసి ఉంటే ఈ కళా ప్రదర్శన ఇంకా చాలా మందికి, చాలా ప్రాంతాలకు, చాలా దేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరు సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కో పార్ట్ అరగంట, అర్ధగంట ఒక పార్ట్ ఉంటుంది. దాని తర్వాత ఇదే నాటకాన్ని మళ్ళీ ఫుల్ పార్ట్ అని చెప్పేసి రెండు గంటలు, రెండు గంటలన్నర అది ఫుల్ పార్ట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ నాటకాన్ని రెండు విధాలుగా మీరు ఏది వీలైతే అది చూడండి. ఈ నాటకాన్ని ఎంతో ఇష్టంతో నేర్చుకొని, కష్ట నష్టాలకు ఓర్చుకొని, గ్రామ ప్రజల, పెద్దల, అధికారుల అందరి సహాయ సహకారాలతో అన్ని రకాల ఎవరికి ఏ విధంగా తోస్తే ఆ విధంగా సహాయ సహకారాలు చందా రూపంలో అందించిన ప్రతి ఒక్కరికి మన కళాకారుల తరపున, ఈ సరంపల్లి గ్రామం తరపున, కామారెడ్డి జిల్లా తరపున, మన గమ్మత్ టీవీ తరపున కళాభివందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు వారికి. వారి కళా సేవ, కళా పోషణ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ నాటకానికి సౌండ్ సిస్టమ్ని, తర్వాత లైటింగ్ను, మేకప్ను, కాస్ట్యూమ్ను, భూషణాలు వీటి అందించిన ప్రతి ఒక్కరికి, ఈ నాటకంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి, చూసిన మన గ్రామ ప్రజలకు, యూట్యూబ్లో చూస్తున్న మీ అందరికీ మా కళాభివందనాలు. కళల్ని కాపాడుకుందాం, భావి తరాలకు అందిద్దాం. అందులో మీరు, మేము, మనమందరం కలిసికట్టుగా పనిచేద్దాం. Thank you, thank you very much. Me mimicry Raviteja, Gammath T V.
Please share, like, subscribe Gammath T V.
ఆడా.
ఆడ జన్మ పుట్టారాదే, పుట్టరాదు పుట్టారాదు.
ఆడపుట్టుక పుట్టారాదే, పుట్టరాదు పుట్టారాదు.
అయ్యో పాపగారి పరుడు నన్ను, బాధలెన్నో పెట్టినాడే పాపగారి పలుసుడు నన్ను.
అమ్మా బాధలెన్నో పెట్టినాడే.